అందరికీ నమస్కారం. 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత మొట్టమొదటిగా నేను చేసిన క్యాంపెయినింగ్ అవంతి శ్రీనివాసరావు గారికే. ఇక్కడ భీమిలి నియోజకవర్గానికి రావడం జరిగింది. ఆ రోజు పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా మేము అవంతి గారి వైపే ఉంటాము, మా ఓటు అవంతి గారికే అని అన్నారు. అన్న మాట నిలబెట్టుకున్నారు. మరి అలాగే అన్న మాట నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం సంక్షేమాలన్నీ ఇస్తూ ప్రతి గడప ఏదన్నా ప్రయోజనం పొందితేనే నాకు ఓటేయండి అంటూ చాలా ధైర్యంగా చెప్పేటువంటి ఒక నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే 175 ఎమ్మెల్యే స్థానాలు, 25 ఎంపీ స్థానాలు, ఒక ఓటు వేసి ఎమ్మెల్యేని ఎంపీని ఎంచుకోవడం కాదండి, తర్వాతి 5 సంవత్సరాల భవిష్యత్తుని మనం ఎంచుకుంటున్నాము ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరం కూడా. సో దయచేసి ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించి మీరు ఓటేయండి. హామీలు ఇచ్చి నెరవేర్చే ప్రభుత్వానికి ఓటేస్తారా లేదా హామీలు మాటల వరకే ఉంచేటువంటి ప్రభుత్వానికి ఓటేస్తారా అనేది మీ ఇష్టం. అండ్ ఈ రోజు ఇక్కడ వైఎస్ఆర్ కాలనీకి రావడం జరిగింది. ఎవరు కూడా ఒక నాయకుడు వచ్చాడు లేదా ఒక క్యాంపెయినింగ్ చేసే వాళ్ళు వచ్చారు, ఒక నాయకుడు వాళ్ళ కూతురు వచ్చారు అని కాకుండా మా కుటుంబ సభ్యులు వచ్చారు అన్నట్టుగా మమ్మల్ని ఆదరించి హారతులు పట్టి అవంతి గారికి అయితే అసలు చాలా ఆనందంగా వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. వైఎస్ఆర్ కాలనీకి వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా కలిసి ఇవాళ ఇక్కడ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. అని ప్రజలు మేము ఎటువంటి సమస్యలు లేవు, మాకు చాలా ఆనందంగా ఉన్నాము. ఉన్న చిన్న 2-3 సమస్యలు కూడా అవంతి గారికి చెప్పడం జరిగింది. అవి ఆయన చేస్తామని ప్రామిస్ చేయడం కూడా జరిగింది. సో ఇలాగా ప్రతి ఒక్క వార్డు కూడా, ప్రతి ఒక్క ఈ భీమిలి నియోజకవర్గం అంతటినీ కూడా అభివృద్ధిగా చూడాలి అనుకుంటే జగనన్న ప్రభుత్వంలో మన విశాఖని, మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనుకుంటే మనం మే 13వ తారీఖున 2 ఓట్లు ఎమ్మెల్యేకి, ఎంపీకి, ఇక్కడ భీమిలి నియోజకవర్గంలో మన అవంతి శ్రీనివాసరావు గారికి, అలాగే ఎంపీగా ఝాన్సీ లక్ష్మి గారికి మన ఓటు వేయాలి మనము. ఎందుకంటే ఈ యొక్క నిర్ణయం మనం సరిగ్గా తీసుకోకపోతే 5 ఏళ్ళండి ఇంత కష్టపడ్డారు జగనన్న ప్రభుత్వం అందరూ కూడా, అవంతి గారే కాదు ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క ఎంపీ, ప్రతి ఒక్క గ్రామ వాలంటీర్తో సహా ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టపడ్డారో మనందరికీ తెలుసు. ఒక్క నిర్ణయం సరిగ్గా తీసుకోవడం మనం చాలా అవసరం. ఆ నిర్ణయం మీ చేతుల్లో ఉంది. జై జగన్, జై అవంతి.
ఆవిడెవరో, ఆవిడ మనం ఏదో నేను చేసిన సినిమాలో ఏదో ఒక క్యారెక్టర్లో ఉంది లౌక్యంలో, ఆవిడ శ్యామల, యాంకర్ శ్యామల, పావలా శ్యామల కదా, యాంకర్ శ్యామల. ఆవిడ ఏమంటుంది, ఇలాగ చంద్రబాబు గారిని ఒక ముసలి గుంటనక్క, పవన్ కళ్యాణ్ గారు ఒక గుంటనక్క అని మాట్లాడింది. ఇక్కడ నగిరి రోజమ్మ మాట్లాడింది కదా, ఒక దరిద్రుడు నామినేషన్ జైలుకి వెళ్తే ఇంకో దరిద్రుడు సపోర్ట్ చేశాడని. అంటే వీళ్ళకి ఏంటంటే వర్షాలు ఒకే ఉంటాయి, దాన్ని కొంచెం మార్చి చెప్తుంటారు అన్నమాట. మేమందరం ఇప్పుడు మా టీంలో మా వైఫ్, ఇక్కడ ఉన్న అమ్మాయి, అందరూ జనసేన వీర మహిళలు వీళ్ళంతా. మేము కాలినడకన ప్రతి చోట వైజాగ్ రెల్లు వీధి అని ఉంది, అలాగే మత్స్యకారుల ఇళ్ల స్థలాలు, ఆ పక్కన రోడ్లు మొత్తం దుర్గంధపూరితం, కాలుష్యం, అడుగు తీసి అడుగు పెట్టలేము. ఇంకా అటువంటి ఏరియా ఉంటే ఆమె వచ్చి చక్కగా విశాఖపట్నం చాలా సుందరంగా ఉంది. పక్కన ఎవరిని పెట్టుకున్నాడు? అవంతి శ్రీనివాస్ని పెట్టుకుని అతనేంటి వచ్చేయమ్మా 5 నిమిషాలు పంపించేస్తానన్నవాడు పక్కన ఉన్నాడు అన్నమాట. వాడు ఆ పక్కన పెట్టుకుని విశాఖ సుందర నగరంగా కనపడి మరి వీడికి ఇచ్చిన పేమెంట్లో విశాఖపట్నం కొంచెం ఎక్కువ చెప్పని ఏమైనా ఉందేమో మరి మనకు తెలియదు. దుర్గంధపూరితంగా ఆ మహిళలందరూ నిన్న మొన్న మాకు ఫోన్లు చేశారు, కనబడితే చెప్పులు చీపురులతో కొడతామని చెప్పి. ఇది పరిస్థితి. ఇవి కాక మళ్ళీ ఇంకొక ఆయన గౌతమ్ రాజు గారని మా సహనటుడే, ఆయన కూడా వెళ్ళి ఒక కండవ వేసుకున్నాడు. కర్మశాల వీడికి తెలియట్లే, వీడికి అక్కడ ఏం జరుగుతుందో తెలియదు కదా, ముందు ఒకటి వేస్తారు, అది మరి ఆయన వేసాడో ఎవడు వేసాడో తెలియదు. అది
స్వానుభవం, స్వానుభవం సార్, అనుభవం,
ఎవరో కన్నబాబు.
మీ అనుభవం కదా, సొంత అనుభవం.
మా అనుభవం ఏంటంటే 10 ఏళ్ళు ఉన్నాం కదా కాపురం, మొత్తం టెర్రరిస్టు శిక్షణ శిబిరం అది. కాపురంలో ఉన్నాం కాబట్టి మనకేంటంటే మనం ఫస్ట్ ఒక 5 ఏళ్ళు కాపురం చేసి వద్దులేరా బాబు వీటితోటి పడలేము, ఈ మొగుడుతోటి ఎందుకు వచ్చింది మనం పోదాం అనుకున్న టైంలో ఇలాగే మీ బోటి వాళ్ళు ఎవరో ఆ పొజిషన్లో ఉన్నావు కదన్నా, నెక్స్ట్ సినిమాటోగ్రఫీ నువ్వు అనేటప్పటికి మనం గోవిందరాజు స్వామి అంత గుడి ఎత్తే ఇది అలా కనపడింది మనకి. ఇవన్నీ భ్రమ భ్రమ అంటాడు చూడు సునీల్ అంటాడు. పక్కన ఒక అమ్మాయి అనగానే ఆవిడ వచ్చి ఏమంటే మీ పక్కన అమ్మాయి ఉందంటే భ్రమే, నీకు కనపట్లేదు, అదంతా భ్రమే, బటన్లు కూడా భ్రమే, ఏమి లేదు అక్కడ. మొత్తం 11 లక్షల కోట్లు అప్పులు చేసి ఈ రోజున నువ్వు బటన్లు నొక్కితే ఎవడైనా ఇప్పుడు ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు కానీ మా మీడియా మిత్రులు కానీ బటన్లు ఇప్పించి ఒకరోజు ఏమంటే టప టప నొక్కుతారు వాళ్ళు. ఎందుకు నొక్కరు? అది కొత్తగా మళ్ళీ ఏదో సత్యనారాయణ చేస్తున్నాడు ఆయన ఏంటో, ఏమమ్మా ఏంటమ్మా ఏంటి మీరేంటి, ఒక విలేకరి సాక్షిలో ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు? ఇవి మీరు అడగండి ప్రతి ఒక్కడు ఎవడొచ్చినా ఏంటమ్మా ఏంటి ఏంటి నీ అహంకారం ఏంటి నీ ఇదేంటి, ఇవి వెళ్ళిపోయే రోజులు దగ్గరలో ఉన్నాయి. అదే నేను రెడ్డి అయి ఉంటే ఇక్కడ నుంచి కదిలేవాడిని కదా తిరుపతి నుంచి. అది వాళ్ళు చేసే ఇది. ఇప్పుడు సరే పృథ్వీరాజే మాట్లాడాడు, pridviraj మాట్లాడాడు, ఎక్కడో మాట్లాడాడు అనుకుందాం మనం. సుప్రీంకోర్టు జడ్జి చెప్పాడు నాకు. మరి ఈడు మాట్లాడింది ఏంటి? ఏంటి అరగంటకు వస్తావా, గంటకు వస్తావా, లేకపోతే ఆడంటాడు ఒక దౌర్భాగ్యుడు 3 ఏళ్ళ క్రితం మనకి హిందూపూర్ ఎంపీ వరలక్ష్మి వ్రతం రోజున ఆడవాళ్ళందరినీ ఎవరిని వీడియోలు చూడకండి అమ్మా, యూట్యూబ్ చూడకండి అని చెప్పి ఆ దరిద్రం అంతా మనం చూసాం. పోర్న్ సెక్స్లో 10 రోజులు 2వ స్థానంలో ఉంది అది. ఇంతకన్నా దౌర్భాగ్యం ఏంటి? ఆ ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతుంటే ఓటేయటానికి ముందు ఇద్దరు ముగ్గురు ఉన్నారు లేడీ ఎంపీలు, ఈయన చూసి ఇలా ఇలా చూసి వెనక్కి వెళ్ళిపోయారు వాళ్ళు. వారు ఇలాంటి దౌర్భాగ్యులంతా అక్కడ ఉన్నారు.
నెల్లిమర్లలో లోకం మాధవ్ గారి ప్రచారానికి వెళ్తే మత్స్యకారులు పృథ్వీ గారు వచ్చారు. మా మాస్ ఫాలోవర్ మేము, వాళ్ళు మాస్ హీరో సార్ అంటారు నన్ను. చూడంగానే ఒక పెద్ద దండ క్రేన్కి తీసుకొచ్చి ఈ ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు పెడతారు అలాంటి దండ తెచ్చారు వాళ్ళు. పాపం పొద్దున్న 7 గంటలకి 8 గంటలకి మేము ఎక్కడో ఉన్నాం, రాత్రి 7 గంటలకి వెళ్ళాం అక్కడికి. ఎండలో బాగా చిన్న చిన్న వైర్లేసి కడతారంటే అది టెంపర్ అయ్యి చిన్న అల్యూమినియం వైరు టప్ అని ఎగిరి ఇక్కడ తగిలింది. అది మన కర్మజాలింది. అది పటంగానే ఒక అంటించేశారు ఒక స్టిక్కరు. ఒక 40 మంది డాక్టర్లు గుండె మార్పిడి శస్త్రచికిత్స జరిగినప్పుడు ఏ రకంగా ఉంటారు డాక్టర్లు, ఆ రకంగా డాక్టర్లు మొత్తం ఆయన సీఎం గారిని పక్కన పెట్టుకుని. ఇదేం నాకు అర్థం అవ్వలేదు. వెల్లంపల్లికి ఏంటంటే బాహుబలి బాణంలాగా ఇక్కడ ఆయనకి ఏదో తగిలితే ఆయనకి అలా తిరిగి వెళ్ళి ఇలా వెళ్ళి ఇక్కడ తగిలిందంట. ఈ సినిమాల్లో కూడా సాధ్యం కాదు అది. 4-5 కాల్ షీట్లు పెట్టాలి. ఇక్కడేసాడు బ్యాండేజ్, మళ్ళీ పొద్దున్న ప్రెస్ మీట్కి వెళ్ళినప్పుడు ఎక్కడేసాడు. అలా ఆవిడ దిగిపోయి ప్రెస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి దొరికిపోయావురా నువ్వు అది ఇక్కడ వేసింది ఇక్కడ ఎలా అయిపోయిందిరా మళ్ళీ పొద్దునకంత. శ్యాంబాబు క్యారెక్టర్ యాక్ట్ చేశాడు అన్నాడు. నీ కర్మ, నువ్వు ఇరిగేషన్ మినిస్టర్ రా, నువ్వు శ్యాంబాబు గురించి నీకు ఎందుకు? నన్ను ఇమిటేట్ చేశాడు అంటాడు. నిన్ను కూడా ఇమిటేట్ చేస్తే 30 years industry ఇక్కడ ఇంకేం అవ్వాలి చెప్పండి. ఇక్కడ నీ బతుక్కి నీకు అరగంట గంటే సరిపోదు, నిన్ను డ్యాన్సులు కూడా నిన్ను ఇమిటేట్ చేయాలి. రేపొద్దున మా తిరుపతి వాసులు సంక్రాంతి పండుగ పెట్టినప్పుడు భోగి మంటల దగ్గర డ్యాన్స్ చేయటానికి నిన్ను పిలుస్తారు. ఎక్స్ మినిస్టర్ కాబట్టి 1 లక్ష రూపాయలు ఇస్తారు, రెమ్యునరేషన్ 1 లక్ష ఇవ్వండి ఆయన. ఇక అంబటి ఏమన్నాడు, 3 పెళ్ళిళ్ళు 2 చోట్ల ఓడిపోయాడు. ఒరే అంబటి రాంబాబు, ఇప్పుడు అడుగుతున్నాం, మన ఈ ఏరియా తిరుపతి నుంచి అడుగుతున్నాం, నీ అల్లుడే ఏం చెప్పాడు? దగుల్బాజీ ఎదవ, భలే టైటిల్ పెట్టాడు అతను. ఎందుకు పనికిరాని ఎదవ, అలాగే శవాల మీద పేలాలు ఏరుకునే ఎదవ, ఒక లేకి పనులు చేసే ఎదవ, సొంత ఇంట్లోనే ఉంది బ్యాండు. నువ్వు వచ్చి మళ్ళీ మరి ఆ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని అనే అర్హత నీకేముంది? అక్కడ వస్తే ముద్రగడ పద్మనాభం గారు అమ్మాయి. ప్రకృతి మారిపోతున్నప్పుడు భగవంతుడు ఏంటంటే ఇవన్నీ సృష్టిస్తూ ఉంటాడు, ఇవన్నీ ఇలా జరుగుతుంటాయి. వీళ్ళకి పేరు మార్చుకుంటానంటాడు ఏంటో నాకు అర్థం కాలేదు. ముద్రగడ రెడ్డి అంట, ఎప్పుడో మార్చాను నేను పేరు. ఇప్పుడు నువ్వు చేసేదే ఊడిగం రెడ్లకి, నువ్వు ఇంకా నేను పేరు మార్చుకుంటా, నేను అక్కడికి వెళ్తా, నాకు మొలతాడు లేనోడు, లాగులు లేనోడు రాజకీయం గురించి మాట్లాడన్నాడు. మొలతాడు రెడీగా చేసాం ఒకటి, మేము కిర్లంపూడి పంపిస్తాం. ఈ పేరు కూడా సాయంత్రం ప్రెస్ క్లబ్లో రిలీజ్ చేస్తున్నాం అద్భుతంగా, అది కూడా మీ ఇంటికి పంపిస్తాం ఫోటోతో పాటు. ఈ రోజున సినిమా యాక్టర్లు మాకు ఉధృతం, సినిమా వాడు రాకూడదు, సినిమా వాడి దగ్గర నుంచే కదరా గెలిచి మీరంతా ఎదవలందరూ మంత్రులు అయింది. నవరస నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీలో మీరందరూ గెలిచే కదా అటు ఇటు ఇటు అటు జంప్ అయ్యారు మీరు. సినిమా వాడు కదా ఆయన, కాబట్టి మొత్తం రాష్ట్రం మొత్తం ఉమ్మడి అభ్యర్థులకి ఈ రోజున సీఎం రమేష్ గారి మీద కూడా ఎలిగేషన్ పెట్టారు, నాన్ లోకల్ అని. మరి ఆవిడ అప్పుడు వైజాగ్లో విజయమ్మ గారిని పెట్టారు, అప్పుడు ఆవిడ నాన్ లోకల్ కదా. మరి ఈ రకంగా ఈవిడేంటి pithapuram వంగ గీత, ఆవిడ అలా పిలవాలి మనం, వంగ గీత అని. గౌతమ్ రాజు అనే కమెడియన్ అంటాడు, అబ్బా చాలా చేసింది అవి, అసలు చేయటానికి ఇంకేం లేదు, సముద్రం కూడా పైన స్లాబ్ వేసేస్తున్నారట. మొత్తం మత్స్యకారులు ఏమన్నారంటే అరబిందో ఫ్యాక్టరీ కెమికల్ యొక్క కాలుష్యం మొత్తం వచ్చి కలుస్తుందండి, చేపలన్నీ రొయ్యలన్నీ కాలుష్యం వల్ల పాడైపోతున్నాయి, అవి తిన్న ప్రజలకి కానీ మాకు కానీ కిడ్నీ సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి. కాబట్టి మీరు అరవిందోకి సంబంధించినటువంటి ఎవరిదనుకున్నారు, అది ఏటు విజయసాయి రెడ్డి గారిది. ఇప్పుడు వాళ్ళ అల్లుడు మొన్నే జైలుకి వెళ్ళాడు, తీహార్ జైలుకి వెళితే ఇవన్నీ కింద కింద చాలా ఉన్నాయి, అవి తీరు బయటికి. ఒక pridviraj మాట్లాడాడు అంటారు. ఇప్పుడు ఆయన తీహార్ జైలు నుంచి రాగానే ఇమ్మీడియట్గా బోర్డు మెంబరు, మీకు తెలుసో లేదో. మరి రాష్ట్ర ప్రజలు సంక్షేమం దిశగా బ్రహ్మాండంగా సంక్షేమం వైపు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. సంక్షేమానికే పెద్దపీటేస్తాం. 136 అసెంబ్లీ స్థానాలు, 21 పార్లమెంటు స్థానాలు గెలుచుకుంటుంది తథ్యం. ఇది ఏంటంటే ప్రజలు ఒకటే అన్నారు, మరలా మేము కానీ తప్పు చేశామంటే ఛత్తీస్గఢ్ అడవులకి మేము పారిపోవాలి. కాబట్టి ఇక మీద ఏమవుతుందంటే దస్తావేజుల మీద ఆయన ఫోటో, రేపు చచ్చిపోయిన సమాధుల మీద కూడా ఆయన ఫోటో ఉంటుంది. మరి ఇంకా ఎంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడ లేదు. ఈ అవకాశం వచ్చిన మా మీడియా మిత్రులందరికీ మరొకసారి జై జనసేన.
జై జన.